ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు ఇరవై తేదీన సింహరాశి వారికి ఎదుర్కొనే సమస్యలు, ఎదురయ్యే అవకాశాలు, పరిస్థితులు, ఈ రోజున సద్వినియోగం చేసుకునే అవసరమైన సూచనలు, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఈ రోజున మీకు జరిగే అదృష్ట సమయాలు ఏంటో పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేసి లైక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆగస్టు ఇరవై తేదీన వీరికి ఒక అదృష్టం రాబోతుంది. అవేమిటో వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మకా ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతాయి. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది తెలుసుకుందాం. ఈ రాశివారు ఎవరితో ఎంత మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనే వ్యక్తులు. అలాగే ఈ రాశివారు వెనుకడుగు వేయకుండా ముందుకు వెళ్ళే వీరి స్వభావం. కఠినంగా మాట్లాడుతారు, కానీ వీరి మనసు మంచి మనసు. అలాగే సమయం, పరిస్థితి, వ్యక్తి ఇవన్నీ తగినట్టుగా స్పందించడం వీరి వ్యక్తిత్వం. ఈ సింహరాశి వారు ఏదైనా టార్గెట్ పెట్టారంటే కంటి మీద కునుకు ఉండకుండా ఆ టార్గెట్ ఫినిష్ చేస్తారు. వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. నేను చేసే పని సరి అయినది అని ముందుకు వెళ్తారు. వీరు సహజ సిద్ధమైన నాయకులు. ఏ పని చేసినా ఇతరులు తమని అనుసరించాలని అనుకుంటారు. రాశివారిని గొప్పగా పొగడాలని అనుకుంటారు. బాధ్యతలు తీసుకునే విషయంలో వెనుకాడరు. విధంగా వీరు పని పూర్తి చేసుకుని అందరిలో గొప్పగా కనిపించాలని అనుకుంటారు. వీరికి పొగడ్తలు అంటే చాలా ఇష్టం. సింహరాశి వారు సహజంగానే నాయకులు కాబట్టి వారు ఆత్మవిశ్వాసం, శక్తి మరియు సృజనాత్మకతతో నిండి ఉంటారు. వారు చాలా ఆధిపత్య స్వభావం కలిగి ఉంటారు. ఈ రాశివారు కళ, సంగీతం లేదా ఇతర సృజనాత్మక కార్యకలాపాలలో పాల్గొంటారు. ఈ రాశివారు చాలా ధైర్యవంతులు. అలాగే వీరు ఏ పరిస్థితిని అయినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. వీరు తమ స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల పట్ల చాలా నమ్మకంగా ఉంటారు. సమాజంలో మంచి పేరు తెచ్చుకోవడంతో పాటు అందరిలో వీరు స్పెషల్గా కనిపించాలని అనుకుంటారు. అయితే వీరికి కొన్ని సార్లు కోపం చాలా ఎక్కువగా వస్తుంది. అది కాస్త తగ్గించుకోండి. ఆగస్టు ఇరవై తేదీన వీరికి ఎలా జరగబోతుంది? అలాగే విద్యార్థులకు చాలా అనుకూలమైన సమయం. ఉన్నత విద్యకి వెళ్ళే వారికి మంచి భవిష్యత్తు ఉంది. దానికి ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా విదేశాలకు వెళ్ళి చదవాలనుకునే వారికి అవకాశం బలంగా ఉంది.
అదేవిధంగా నిరుద్యోగులకు మంచి ఉద్యోగం దొరికే అవకాశం ఉంది కాబట్టి మీరు గట్టిగా ప్రయత్నించండి. ప్రయత్నంలో ఏ లోటు ఉండకుండా చూసుకోండి. మీరు ఖచ్చితంగా ఉద్యోగం సాధిస్తారు. మీ శ్రమకు తగిన ఫలితం ఖచ్చితంగా దొరుకుతుంది. అలాగే ఈ రోజున అంటే ఆగస్టు ఇరవైవ తేదీన ఏ పని మొదలుపెట్టినా విజయం సాధిస్తారు. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగంలో మంచి ప్రశంసలు అందుకుంటారు. మీ జీవితంలో ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. ఇకపోతే ఈ రాశి వారికి కోపం చాలా ఎక్కువ కాబట్టి కోపంలో నిర్ణయాలు మంచివి కావు. కాసేపు నిశ్శబ్దం పాటించడం వల్ల కోపం తగ్గుతుంది. సింహరాశి వారి జీవితంలో ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే ఒక ప్రత్యేకమైన వ్యక్తి. ఈ వ్యక్తి కేవలం మీ జీవితంలో ఒక పరిచయం కాదు. ఎంతో కాలంగా వారు మీతో ఎంతో అనుబంధం కలిగి ఉన్నవారు. ఎవరు ఎంత మోసం చేసినా ఈ రాశి వారు మీరు నమ్మకం కలిగి ఉన్నవారే. సింహరాశి వారికి మీపైన ప్రేమ, అభిమానం ఎప్పుడూ చూపిస్తారు. మీ జీవితంలో ఈ రాశి చాలా ముఖ్యమైన వారు. ఈ రాశి వారు నిజాయితీకి పెట్టిన పేరు. పోతే మీ జీవితంలో అనుకోనటువంటి సానుకూల సమయాన్ని మీరు చూస్తారు. ఆగిపోయిన పనులు తిరిగి పునరుద్ధరించుకుంటారు. ఒక శుభవార్త వింటారు. అది మీ జీవితానికి మంచి మలుపు తెస్తుంది. ఆగస్టు ఇరవయో తేదీన ఈరోజు మీరు కొన్ని ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకోవాలి. ఈరోజు మీరు కార్యాలయంలో కొత్త బాధ్యతలకు సిద్ధంగా ఉండాలి మరియు మీ ఖర్చులను నియంత్రించండి. మీరు వాదనలకు దూరంగా ఉండండి. ఎవరితో ఎలాంటి కోపంతో మాట్లాడకండి. అలాగే ఎవరితో గొడవలు పడకుండా ఉండండి. డబ్బు పరంగా కలిసి వస్తుంది. సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటారు. ఈ రోజున మీరు అందరిలో స్పెషల్గా కనిపిస్తారు. అయితే వీరికి కొన్ని ఆశయాలు నెరవేరే అవకాశం ఉంటుంది. దానికి తగిన ఆశయాల కోసం మీరు చాలా కష్టపడతారు. మంచి పేరు పొందుతారు. లక్ష్యానికి దగ్గరగా ఉన్నారు. వృత్తిపరంగా చూస్తే ఏ రంగంలో వారికైనా, ఏ వ్యాపారంలో ఉన్న వారికైనా ఈరోజు వృత్తిపరంగా కొన్ని సవాళ్లు ఎదుర్కొంటారు. కొత్త బాధ్యతలు లేదా ప్రాజెక్టులు చేపట్టే అవకాశం వస్తుంది. కాబట్టి మీరు సమర్థవంతంగా ఎదుర్కొని విజయవంతంగా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఇక మీ ప్రేమ విషయానికి వస్తే మీ భాగస్వామితో అనుబంధం మరింత బలపడుతుంది. మీ ప్రేమ వ్యక్తపరచడానికి ఇది మంచి సమయం. వన్ సైడ్ లవ్ అయితే మీరు ఈ రోజున ప్రపోజ్ చేయండి. ఖచ్చితంగా మీ లవ్ సక్సెస్ అవుతుంది. అలాగే రిలేషన్షిప్లో ఉన్న సమస్యలు వెంటనే పరిష్కరించుకోండి. ఈరోజు బంధంలో చిన్న అపార్థం రావచ్చు, కానీ భయపడాల్సిన అవసరం లేదు. మీ భాగస్వామికి స్వేచ్ఛ మరియు గౌరవం ఇవ్వండి. రాశివారు ఈ రోజున వాదనలకు దూరంగా ఉండండి. ఆఫీస్లో కొత్త బాధ్యతలు సిద్ధంగా ఉంటాయి. వాటిని ఎదుర్కోవడానికి జాగ్రత్తగా ఉండండి. వృత్తిపరంగా చూస్తే మీ వృత్తి జీవితంలో సింహరాశి వారికి ఈరోజు పెద్ద సవాళ్లు ఉండొచ్చు. రాజకీయ నాయకులకి కాస్త దూరంగా ఉండండి. ప్రత్యర్థులు మీకు వ్యతిరేకంగా కుట్రలు చేస్తారు. దీనివల్ల మీరు మనోధైర్యాన్ని కోల్పోతారు. కానీ మీరు మేనేజ్మెంట్ నమ్మకాన్ని పొందడంలో విజయం సాధిస్తారు. ఈరోజు ఆర్థిక విషయాలకి వస్తే సింహరాశి వారికి స్వల్ప సమస్య ఎదురవుతాయి. వ్యాపారంలో పెద్దగా లాభాలు రాకున్నా నష్టాలు మాత్రం రావు. ఈరోజు పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేయండి. ఆర్థిక వివాదాల పరిష్కారానికి అనుకూలమైన సమయం. సింహరాశి వారికి ఆరోగ్యానికి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. మీ జీవనశైలిపై శ్రద్ధ వహించండి. కడుపుకు సంబంధించిన చిన్న సమస్య వస్తుంది, కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఎలాంటి సమస్య లేదు. మీరు ముందు ప్రశాంతంగా ఉండండి. ఎలాంటి సమస్య రాకుండా ఉంటుంది. అలాగే మీకు ఈ రోజు నుండి సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మీకు పట్టిన దరిద్రం పోతుంది. వీరి కష్టానికి ఫలితం లభిస్తుంది. అదృష్టం వస్తుంది. ఈ రోజున మీకు మంచి సమయం కలిసి వస్తుంది. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. అలాగే కొత్తగా వ్యాపారం ప్రారంభించేవారు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి మీరు దర్శించుకోండి. ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఉంటాయి. ఒకవేళ మీకు ఆటంకం వచ్చినా కూడా మీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. కోరుకున్న కోరికలన్నీ నెరవేరి అనుకున్న పనులన్నీ జరుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మీరు ఎప్పుడు చూడని డబ్బు చూస్తారు. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండకుండా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆయురారోగ్యాలతో కలిసి ఉంటారు. ఆరోగ్యం బాగుంటుంది. రాబోయే రోజుల్లో మీకు ధనలాభం చాలా ఎక్కువగా ఉంటుంది.